Hi friends, good morning. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ముందుగా మీ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి. సో ఈరోజు సండే. హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి నేను అసలు వ్లాగ్స్ అవన్నీ కూడా ఏమీ షూట్ చేయటం లేదు. కొంచెం ఎందుకో బద్దకిచ్చేస్తున్నాను అనమాట. సో ఈరోజు ఎలాగన్నా సరే ఫాదర్స్ డే సందర్భంగా వ్లాగ్స్ అనేది మళ్ళీ రీస్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా మార్నింగే నైన్కా లెగిసిపోయి వాళ్ళ డాడీకి అయితే ఫాదర్స్ డే విషెస్ అవన్నీ కూడా చెప్పేసింది. ఈరోజు సండే కాబట్టి మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఆబ్వియస్లీ నాన్ వెజ్. ఈరోజు పచ్చిరొయ్యలు అయితే తీసుకొచ్చారు. దాంతోపాటు కోడిగుడ్లు అవన్నీ కూడా వేసి కర్రీ అనేది ప్రిపేర్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. బిర్యానీ, బగారా రైస్, కుష్కా ఇలాంటివి అయితే ఏమీ అనుకోవట్లేదండి. జస్ట్ వైట్ రైస్, రసం కూడా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. బయట వెదర్ అదంతా కూడా మార్నింగ్ మేము లేచేటప్పుడు నార్మల్గా ఎండగానే ఉన్నది. ఈరోజు బట్టలు వాషింగ్ కూడా వేసాను, అవన్నీ కూడా ఆరబెట్టేశాను. ఇప్పుడు చూస్తున్నంటే లైట్ మబ్బుగా వర్షం వచ్చేటట్టు అయితే ఉన్నది. దేవుడి దయ వల్ల నా బట్టలు అవన్నీ కూడా ఆరిపోతే బాగుండు. సో అదనమాట. సో ఇంకా నిన్న ఏంటంటే నైనిక స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈరోజు ఫాదర్స్ డే అని చెప్పి వాళ్ళ డాడీకి ఫాదర్స్ డే గ్రీటింగ్ కార్డ్ అనేది తన ఓన్గా తయారు చేసింది. అంటే ఆబ్వియస్లీ కొన్ని కొన్ని రిఫరెన్స్ వీడియోస్ అవన్నీ కూడా చూసుకుని తనకి ఏది సింపుల్గా ఉన్నదో అది వాళ్ళ డాడీ కోసం అనేది తయారు చేసిందండి. కొంచెం నేను కూడా హెల్ప్ చేశాను. సో ఆ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా నిన్న చేసింది. అండ్ దాని తర్వాత ఈరోజు మార్నింగే లేచిపోయి వాళ్ళ డాడీకి అయితే ఫాదర్స్ డే విషెస్ అవన్నీ కూడా చెప్పేసింది. అండ్ ఇంకా స్నానం అవన్నీ కూడా వాళ్ళ డాడీని చేసామన్నది. అండ్ తను కూడా చేసేసి ఇంకా తను రెడీ చేసేసాను. ఇంక వాళ్ళ డాడీకి కూడా తను తయారు చేసిన గ్రీటింగ్ కార్డు అలాగే Father's Day wishes along with gift అనమాట ఇచ్చింది. సో అదంతా కూడా వీడియో షూట్ అయితే చేశానండి. ఇప్పుడు తర్వాత అయితే షేర్ చేస్తాను అదనమాట. సో ఇంకా నైన్కా వాళ్ళకి అయితే స్కూల్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయండి. బట్ నాకే కొంచెం మార్నింగ్ మార్నింగే లెగిసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్, లంచ్ ప్రిపరేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో ఈ యొక్క ప్యాటర్న్ అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మార్నింగ్ లెగ్సిన వెంటనే హడావిడి అయిపోతుంది. వ్లాగ్స్ అవన్నీ కూడా షూట్ చేయాలి అంటే కొంచెం కొంచెంగా ఇంకా నెమ్మదిగా వ్లాగ్స్ అవన్నీ కూడా షేర్ చేస్తానండి. సో అదనమాట. సో ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అనేది ప్రిపేర్ చేశాను. చట్నీ ప్రిపేర్ చేయలేదండి. ఈరోజు ఇడ్లీ కారపొడి ఇంకా నెయ్యి వేసుకుని అయితే తినేస్తాము. ఇంకా ముగ్గురం బ్రేక్ఫాస్ట్ అయితే తినలేదు. ముందు నైనిక వాళ్ళ డాడీకి తను తయారు చేసిన గ్రీటింగ్ కార్డు, గిఫ్ట్ అవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత తింటానని చెప్పేసి అన్నది. సో ఇప్పుడైతే వాళ్ళకి ఆకలేసి వస్తుంది. సో ఇడ్లీ అదంతా కూడా పెట్టేసి ఇంకా ఈ రోజు అయితే నా కుకింగ్ అదంతా కూడా మీరు మిస్ అవుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ మీకు చూపించడం అయితే నాకైతే చాలా చాలా ఇష్టము. సో ఈ రోజు పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కూర అనేది వండుతాను. సో అదైతే షేర్ చేస్తానండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అండ్ వన్స్ అగైన్ మీ అందరికీ కూడా హ్యాపీ ఫాదర్స్ డే అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇదైతే ముందు రోజు ఈవినింగ్ అండి, సాటర్డే. స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయింది, స్నాక్స్ కూడా తినేసింది. ఇంకా తర్వాత రోజే సండే, ఇంకా ఫాదర్స్ డే అని చెప్పేసి గ్రీటింగ్ కార్డ్ తయారు చేస్తాను మమ్మీ అని చెప్పి దగ్గర దగ్గర 1 వీక్ నుంచి అంటూనే ఉన్నది. మొత్తానికి అయితే ఈరోజు కొంచెం గ్రీటింగ్ కార్డ్ అదంతా కూడా నా హెల్ప్తో అయితే తయారు చేసేసింది. అండ్ గ్రీటింగ్ కార్డ్ పెట్టడానికి కూడా ఎన్వలప్ కవర్ కూడా మామూలుగా యూట్యూబ్లో రెఫరెన్స్ వీడియోస్ అవన్నీ కూడా చూసి తనకు నచ్చింది అదంతా కూడా తయారు చేసిందండి. కొంచెం నేను కూడా హెల్ప్ చేశాను. తన మనసులో ఫీలింగ్స్ అవన్నీ కూడా ఆ ఎల్లో పేపర్లో అయితే రాసుకుని ఇంకా ఎన్వలప్ కవర్లో అయితే పెడుతుంది. చాలా ఇలాగా హ్యాండ్స్తో చిన్న చిన్న చిట్టి చిట్టి చేతులతో తయారు చేసినవి ఎవరికైనా మదర్స్కి కానీ ఫాదర్స్కి కానీ ఈవెన్ ఫ్రెండ్స్కైనా ఫ్యామిలీ మెంబర్స్కైనా సరే ఇలా హ్యాండ్ క్రాఫ్టెడ్ వేస్తూ ఉంటే వాళ్ళు కూడా చక్కగా గుర్తుగా అయితే దాచుకుంటారు కదా. నాకు చాలా నచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. చూసారా మా డాడీ మంచిగా రెడీ అయిపోయి ఉన్నారు.
హాయ్.
డాడీ, ఈరోజు ఫాదర్స్ డే కదా, ఫస్ట్ నువ్వు కూర్చో.
ఓకే.
కూర్చో. ఈరోజు ఫాదర్స్ డే కాబట్టి నీకు ఒక చిన్న స్పెషల్ ఉంది గిఫ్ట్.
వావ్, గిఫ్ట్ ఓకే.
చూపియాలా? అన్న బ్యాగ్ లో ఉంది. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకొనే ఉన్నా.
ఎవరు తయారు చేశారు?
నేనే ఇంకా మా మమ్మీ హెల్ప్ చేసింది. మా మమ్మీ దిద్దాం. 1 2 3 go. Happy Father's Day daddy.
Wow, thank you Nainika. Super.
A lipstick ఉంది,
లిప్స్టిక్ పర్లేదు పర్లేదు పర్లేదు.
ఇదే అందుకుంది.
Happy Father's Day
open చేయనా?
open చేయి.
dad. చాలా బాగుంది నైనికా గిఫ్ట్, చూపించండి.
With Dairy Milk,
open చేయి.
with Dairy Milk
ఇంకా Dairy Milk, Dairy Milk, Dairy Milk
okay, తీసుకుంటే ఇది ఓపెన్ చేసి.
ఉంది ఇదే.
ఎలా ఓపెన్ చేయాలి చెప్పు.
ఓకే.
ఇప్పుడు it's happy Father's Day, love you.
Oh, Father's Day, love you daddy.
ఇక డాడీ, నేను Daughter.
Nainika, నువ్వే చేసావా నైని?
మమ్మీ కూడా హెల్ప్ చేసింది.
హెల్ప్ చేసిందా?
నాకు Drawing రాదే డాడీ, మమ్మీ కొంచెం హెల్ప్ చేసింది.
Nice. My dear dad, I'm so lucky to have you in my life. Thank you for playing such an important ఏంటిది in my life.
రోల్ రాసింది చిన్నది.
Dad, you are my hero. Thank you.
సూపర్ నైని, బాగుంది.
అదంతా నైన్కే రాసింది.
బాబా అవును నైనిక, నీ రైటింగ్ కూడా సూపర్ ఉంది నైని, బాగా ఇంప్రూవ్, చాలా బాగుంది.
నీ గురించి జాగ్రత్తగా రాసింది.
ఇగో ఈ ముందు కూడా మళ్ళా ఎక్కడ
వెనక ఇలా ఎక్కినట్టు చాలా బాగుంది ఇది.
భుజాల మీద.
Happy Father's Day.
Super. Okay,
Chocolate ఇవి డాడీకి ఇప్పుడు.
oh thank you.
నేను ఇంకో గిఫ్ట్.
ఇంకో గిఫ్టా? ఏ గిఫ్ట్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి. అబ్బో ఏంటిది ఎంత? మమ్మీ నువ్వు వెళ్ళారా? Super. Nice. Nainika gift, Dairy Milk, chocolate box and ఇదే main Father's Day greeting card.
Greeting card.
దగ్గర పట్టుకో. Thank you, bye friends.
Bye friends. ఇంకో ఒక సెకండ్. హ్యాపీ ఫాదర్స్ డే అందరికి. బాయ్.
Bye.
So చూసారు కదండి, ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ ఈ విధంగా అయితే సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఇంకా నయనికతో కొన్ని క్యూట్ పిక్స్ అవన్నీ కూడా చిన్నప్పటి నుంచి తీసినవి లాస్ట్లో కొంచెం యాడ్ చేశానండి. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. ఆల్రెడీ మా హస్బెండ్ ముందు తినిపించారు నయనికకి, అది నేను వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. సో ఇంకా నయనిక పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే ఇంకా తినిపిస్తూ ఉన్నారు. ఈరోజు ఇడ్లీ చెప్పాను కదా, దానికి సెపరేట్గా చట్నీ అదంతా కూడా ప్రిపేర్ చేయలేదు. మా ఇంట్లో నయనికకి, నాకు, మా హస్బెండ్కి ముగ్గురికి ఫేవరెట్ ఇడ్లీ. వేడివేడిగా ఉండేటప్పుడు నెయ్యి కారపొడి వేసుకుని తినడం అయితే చాలా చాలా ఇష్టం అండి. సో ఇంకా నెయ్యి కూడా చక్కగా వేడి చేసుకుని అయితే వచ్చాను. ఇడ్లీలు కూడా వేడిగా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే యమ్మీ యమ్మీగా బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తూ ఉన్నాం అనమాట. సో నయనికకి ఇడ్లీ, దోశ, పెసరట్టు, ఉప్మా ఇది అది అని ఏమి ఉండదండి, అన్నీ కూడా చాలా ఇష్టంగా అయితే తింటుంది. సో ఇంకా నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినేస్తున్నాను. సో ఈరోజు మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నయనిక అండ్ మా హస్బెండ్ ఇద్దరు మ్యాచింగ్ అనమాట. సో నయనికని స్నానం చేసేసిన తర్వాత తనకి ఆ డ్రెస్ అదంతా కూడా నేనే తీసిచ్చానండి. సో ఆ డ్రెస్ తన కలర్ కాంబినేషన్ అదంతా కూడా చూసుకున్న తర్వాత వాళ్ళ డాడీకి, డాడీ ఈ కలర్ డ్రెస్ వేసుకో అని చెప్పేసి తనే సెలెక్ట్ చేసి అయితే ఇచ్చింది. సో అందు గురించి అని చెప్పి ఇంకా మా హస్బెండ్ ఇంకా నయనిక ఇద్దరు మ్యాచింగ్ అయితే వేసుకున్నారు. సో ఇడ్లీ అయితే సూపర్ టేస్టీగా అయితే ఉన్నదండి. ఇంకా ఇప్పుడైతే కోడిగుడ్లు పచ్చిరొయ్యలు కూర అనేది చూపించేస్తున్నానండి. ఈ మధ్యన వ్లాగింగ్ అదంతా కూడా ఎక్కువగా అయితే షూట్ చేయటం లేదు కదా, హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇదేనమాట వ్లాగ్ షూట్ చేయడం ప్రాపర్గాని. సో అందు గురించి అని చెప్పి ప్రతిదీ వీడియో అదంతా కూడా తీసుకోవడం అయితే మర్చిపోతూ ఉన్నాను. సో ఇంకా నాకు సడన్గా గుర్తొచ్చిందనమాట ఈ ఎగ్స్ అవన్నీ కూడా ఫ్రై చేసుకునేటప్పుడు, అవును ఈరోజు రెసిపీ చూపిస్తాను అన్నాను కదా అని. ఇంకా గబగబా ఇంకా హాల్లోకి అయితే వెళ్ళి ఇంకా మొబైల్ ఫోన్ అదంతా కూడా ఇంకా తెచ్చుకున్నానండి. ఇక్కడేమో కర్రీ అదంతా కూడా ఒక చేత్తో కలుపుతూ ఇంకో చేత్తో మొబైల్ ఫోన్ అదంతా కూడా పెట్టుకుని వీడియో అదంతా కూడా షూట్ చేసుకుంటున్నాను. ఎగ్స్ అవన్నీ కూడా ఫ్రై చేస్తున్నప్పుడు గుర్తొచ్చిందనమాట. ఇంకా విడిగా ట్రైపోడ్ స్టాండ్కి ఫోన్ అదంతా కూడా పెట్టి చేసుకుని రికార్డ్ చేసే అంత టైం అయితే లేదు. సో ఇంకా అందు గురించి అని చెప్పి ఆ రొయ్యలు అవన్నీ కూడా ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసే ప్రాసెస్ కూడా ఇంకా చూపించడం అయితే మర్చిపోయాను అనమాట. సో మామూలుగా ఇలా స్పెషల్ వంటకాలు అవన్నీ కూడా చేసేటప్పుడు అయితే కొంచెం మూకుళ్ళు అవన్నీ కూడా వేరేవైతే వాడుతూ ఉంటానండి. చెప్పాను కదా ఈ రెసిపీ అదంతా కూడా మీకు షేర్ చేద్దామన్నది కూడా మర్చిపోయానని చెప్పి మధ్యలో సడన్గా గుర్తొచ్చింది. సో ఎగ్స్ అవన్నీ కూడా ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం మూకుడు అదంతా కూడా ఆ విధంగా అయితే అయిపోయింది, ఏమి అనుకోవద్దు. సో అదనమాట. ఇంకా ఎగ్స్ అవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా అదే ఆయిల్లో కొంచెం ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కూడా వేసానండి. ఉల్లిపాయలు దాంట్లోనే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసాను. అండ్ దాని తర్వాత అప్పుడే ఫ్రెష్గా ఆడుకున్నాను అనమాట. ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా కూడా ఫ్రెష్గా గ్రైండ్ చేసేసుకుని అది కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నాను. అండ్ ఇలాంటి రొయ్యలు ఫ్రైలో కానీ చికెన్ ఫ్రై లేదంటే ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే భలే ఫ్లేవర్ఫుల్గా అయితే ఉంటుందండి. మాకు ముందు రోజు సాటర్డే సంత జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఫ్రెష్గా ఇంకా అవన్నీ కూడా తీసుకొస్తే కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పి నాకు ఇష్టం అనమాట. సో కరివేపాకు కూడా వేసాను. సో కొంతమంది అయితే కొత్తిమీర పుదీనా అదంతా కూడా వేసుకుంటారు. ఇంట్లో పుదీనా ఉంది కానీ తీసి ఒలిచిపెట్టే అంత టైం లేక నేను పుదీనా అదంతా కూడా ఏమీ యాడ్ చేయలేదండి. అండ్ దాని తర్వాత గరం మసాలా పౌడర్ అయితే వేసాను. అండ్ ధనియాల పౌడర్ అదంతా కూడా వేసి పచ్చిరొయ్యలు అవన్నీ కూడా బాయిల్ చేసినవి కూడా వేసేసాను. అండ్ ఇంకా దాని తర్వాత అలా మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇంకా మొన్న సమ్మర్లో ఇంకా కారం అదంతా కూడా తెచ్చుకున్నాను కదా, ఇంకా ఆ కారం అదంతా కూడా వేసాను. మంచి రెడ్డిష్గా ఎలా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. ఇంక దాని తర్వాత తగినంత వాటర్ అదంతా కూడా వేసి ఈ వాటర్ దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత మంచిగా గుడ్లు అవన్నీ కూడా వేసేసుకుని దగ్గర కర్రీలా అయిపోతే ఇంకా మనకి కోడిగుడ్లు పచ్చి రొయ్యల కూర అనేది రెడీ అయిపోతూ ఉంటుందండి. సో సైమంటేనియస్గా ఇంకా రసం అదంతా కూడా పెట్టేశాను. ఇంకా ఈ రెండు అయిపోయిన తర్వాత ఇంకా వైట్ రైస్ అదంతా కూడా ఇంకా నేను కుక్ చేసేసుకోవాలన్నమాట. సో ఫాదర్స్ డే రోజున ఇంకా సండే అవడంతో మా ఇంట్లో ఈరోజు ఈ రెసిపీ అనేది వండేసానండి. సో ఇంకా చూస్తున్నారు కదా, కోడిగుడ్లు అవన్నీ కూడా కొంచెం వాటర్గా ఉండేటప్పుడే వేసేస్తున్నాను. ఇందులో ములక్కాడ వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. తెలియకపోతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నా దగ్గర అవైలబిలిటీ లేక నేను ములక్కాడలు అయితే అవాయిడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thanks for watching. Love you all. Take care. Bye.